Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే టాప్ 100 కాయిన్స్లో almost most of the coins నెగిటివ్లోనే trade అవుతున్నాయి. బట్ సమ్ కాయిన్స్ మాత్రం ట్రెండ్కి ఆపోజిట్ వెళ్తున్నాయి. ఇక స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికొస్తే, ఎక్స్క్లూడింగ్ బిట్కాయిన్ మిగిలిన అన్ని స్పాట్ ఈటీఎఫ్స్లో ఇన్ఫ్లోస్ వచ్చాయి. ఇంకా ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ 24 అవర్స్లో టోటల్గా $221 million funds rect అయితే, అందులో $147 million only long పొజిషన్సే ఉన్నాయి. And fear and greed index score అయితే as usual past few days నుంచి మార్కెట్ సెంటిమెంట్ ఎక్స్ట్రీమ్ ఫియర్ జోన్లోనే ఉంది. ఫైనల్లీ నిన్న మేజర్ ఎక్స్చేంజెస్లో లిస్ట్ అయిన కాయిన్స్ డీటెయిల్స్ ఇవి. ఒకసారి వీడియోని పాజ్ చేసి ఈ టేబుల్ని చూడండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఇథీరియం హిస్టరీలోనే ఒక క్రేజీ రికార్డ్ క్రియేట్ అయింది. On chain analytics firm Santiment report ప్రకారం ఇప్పటిదాకా ఇష్యూ అయిన Ethereum proof of stake contract address total Ethereum టోకెన్స్లో more than 50% locked స్టేట్లో ఉన్నాయి. కానీ ఇక్కడే చిన్న ట్విస్ట్ ఉంది. యాక్టివ్ స్టేకింగ్ పర్సంటేజ్ అరౌండ్ 30%ఏ ఉన్నా, టెక్నికల్గా వాల్ట్లో సగం కంటే ఎక్కువ సప్లై ఉండడం నెట్వర్క్ సెక్యూరిటీకి ఒక హ్యూజ్ అచీవ్మెంట్. సింపుల్గా చెప్పాలంటే సప్లై మార్కెట్లోకి రాకుండా వన్ వే వాల్ట్లో లాక్ అయిపోతుంది. ఇది లాంగ్ టర్మ్లో ప్రైస్కి ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉంటుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే స్టేకింగ్కి డిమాండ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. వ్యాలిడేటర్ ఎంట్రీ క్యూలో ఆల్మోస్ట్ 3.9 మిలియన్ Ethereum వెయిట్ చేస్తున్నాయి. అంటే మీరు ఇప్పుడు కొత్తగా వ్యాలిడేటర్గా జాయిన్ అవ్వాలంటే ఈ క్యూ క్లియర్ అవ్వడానికి నియర్లీ 67 డేస్ టైం పడుతుంది. అదే టైంలో ఎగ్జిట్ అవుతున్న వాళ్ల నంబర్ చాలా తక్కువ. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది అంటే investors short term price fluctuations గురించి భయపడకుండా ఇథీరియంని లాంగ్ టర్మ్ కోసం హోల్డ్ చేయడానికి ఫిక్స్ అయ్యారు. Next update, Canada based Elemental Royalty అనే కంపెనీ వాళ్ల షేర్ హోల్డర్స్కి డివిడెండ్స్ని క్యాష్ రూపంలో కాకుండా డైరెక్ట్గా tokenized gold రూపంలో తీసుకునే ఆప్షన్ని అనౌన్స్ చేసింది. వరల్డ్లోనే ఫస్ట్ టైం ఒక పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ ఇలా క్రిప్టో టోకెన్స్లో డివిడెండ్స్ని ఆఫర్ చేస్తుంది. ఇందులో వాడే టోకెన్ పేరు టెథర్ గోల్డ్. అంటే దీని వాల్యూ ఫిజికల్ గోల్డ్కి లింక్ అయి ఉంటుందన్నమాట. ఇక ఈ ఐడియా సడన్గా ఎలా వచ్చిందనుకుంటున్నారా? Last year Tether company Elemental రాయల్టీలో almost 1/3 స్టేక్ని కొనుక్కుంది. సో ఆ పార్ట్నర్షిప్ వల్ల ఇప్పుడు షేర్ హోల్డర్స్కి ఈజీగా గోల్డ్ ఎక్స్పోజర్ ఇస్తున్నారు. ఎవరైతే క్యాష్ వద్దు అనుకుంటారో వాళ్ళు ఈ టెథర్ గోల్డ్ టోకెన్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. దీనివల్ల ఫిజికల్ గోల్డ్ని స్టోర్ చేసుకునే బాధ ఉండదు. అలాగే బ్లాక్ చైన్ మీద ఈజీగా ట్రేడ్ చేసుకునే ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్, మార్కెట్లో కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది. ఫేమస్ ఎన్ఎఫ్టీ ప్లాట్ఫామ్ Zora ఇప్పుడు Solana బ్లాక్ చైన్ మీద అటెన్షన్ మార్కెట్స్ని లాంచ్ చేసింది. ఈ అటెన్షన్ మార్కెట్స్ ఏంటంటే ఎలక్షన్స్ are sports betting కాకుండా ఇంటర్నెట్లో వైరల్ అయ్యే memes, hashtags or cultural movements మీద కూడా ఇకపై మనం ట్రేడ్ చేయొచ్చు. ఎగ్జాంపుల్కి AI girl friend or Bitcoin అనే టాపిక్స్ ట్రెండ్ అవుతాయా లేదా అని బెట్ వేయడం అన్నమాట. జస్ట్ వన్ Solana పే చేసి ఎవరైనా కొత్త మార్కెట్ క్రియేట్ చేయొచ్చు. బేసిక్గా ఇంటర్నెట్ వైబ్ని క్యాచ్ చేసి మనీ ఎర్న్ చేసే కొత్త మార్గం ఇది.
ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, జోరా ఇన్ని రోజులు కాయిన్ బేస్ వాళ్ల బేస్ నెట్వర్క్లో ఉండేది కదా, సడన్గా సొలానాకెందుకు వెళ్ళింది అని. Simple reason, speed and low cost. Internet trends చాలా ఫాస్ట్గా మారిపోతాయి కదా, వాటిని క్యాచ్ చేయాలంటే సొలానా స్పీడ్ చాలా అవసరం. కానీ ఈ మూవ్ వల్ల బేస్ కమ్యూనిటీలో కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంది. బేస్ టాప్ డెవలపర్స్ జోరాని క్రిటిసైజ్ చేస్తుంటే, బేస్ ఫౌండర్ జెస్సీ పొలాక్ మాత్రం జోరా క్రియేటర్ టూల్స్ ఇంకా బేస్లో యాక్టివ్గానే ఉంటాయని క్లియర్గా చెప్పారు. సో ఇది కంప్లీట్ షిఫ్ట్ కాదు, జస్ట్ ఎక్స్పాన్షన్ అన్నమాట. Next update, Pump.fun platform నుండి లో న్యూ ఫీచర్ వచ్చింది. అదే క్యాష్ బ్యాక్ కాయిన్స్. ఇప్పటి వరకు టోకెన్ క్రియేట్ చేసిన వాళ్ళు, అంటే డిప్లాయర్సే ఫీజు తీసుకునేవాళ్ళు కదా. కానీ ఇప్పుడు క్రియేటర్స్ ఆ ఫీజుని సాక్రిఫైస్ చేసి డైరెక్ట్గా ట్రేడర్స్కి రిటర్న్ చేసే ఆప్షన్ని చూస్ చేసుకోవచ్చు. అంటే టోకెన్ లాంచ్ అయినప్పుడు డిప్లాయర్కి ఫీజు వెళ్లవు, అవి టోకెన్ బయర్స్కే క్యాష్ బ్యాక్ లాగా వస్తాయన్నమాట. యూజువలీ క్రియేటర్స్కి హెల్ప్ అవ్వాలని ఫీజు పెడతారు. కానీ ఇందులో చాలా కాయిన్స్ టీం లేకుండా కూడా సక్సెస్ అవుతున్నాయి కాబట్టి డిప్లాయర్స్కి ఫ్రీ మనీ వెళ్లకుండా ఈ కొత్త సిస్టమ్ తెచ్చారు. ఈ ఫీచర్ వెనుక ఉన్న లాజిక్ ఏంటంటే, జనరల్లీ ఇక్కడ కమ్యూనిటీ వాళ్ళనే కాయిన్ హిట్ అవుతుంది కదా, సో రివార్డ్స్ కూడా కమ్యూనిటీకే రావాలి కదా, అందుకే ఈ రూల్ తెచ్చారు. కానీ ఇక్కడ ఒక స్ట్రిక్ట్ కండిషన్ ఉంది. ఒక్కసారి టోకెన్ని క్యాష్ బ్యాక్ కాయిన్గా ఇష్యూ చేస్తే ఆ డెసిషన్ పర్మనెంట్గా లాక్ అయిపోతుంది, మళ్లీ మార్చడానికి అవ్వదు. అంతేకాదు, ఇలాంటి కాయిన్స్కి ఫ్యూచర్లో సిటిఓ చేసే ఛాన్స్ కూడా ఉండదు. సో ఇది కంప్లీట్లీ ట్రేడర్ ఫోకస్డ్ ఫీచర్ అన్నమాట. Next update, tech billionaire Peter థీల్కి చెందిన ఫౌండర్స్ ఫండ్ తన ఎత్ జిల్లా స్టేక్ నుండి కంప్లీట్గా ఎగ్జిట్ అయిపోయింది. అసలు విషయం ఏంటంటే, ఎత్ జిల్లా కంపెనీ ఇథీరియంని తన మెయిన్ ట్రెజరీ అసెట్గా పెట్టుకుంది. కానీ రీసెంట్గా ఇథీరియం ప్రైస్ హెవీగా క్రాష్ అవ్వడంతో పీటర్ థీల్ లాంటి బిగ్ ప్లేయర్స్ రిస్క్ వద్దు అనుకుని మొత్తం షేర్స్ని డంప్ చేసేశారు. ఆగస్ట్ 2025లో 7.5% ఉన్న స్టేక్ ఇయర్ ఎండ్ కల్లా జీరోకి వచ్చింది. ఇక్కడ ఎత్ జిల్లా సిచ్యువేషన్ కూడా చాలా క్రిటికల్గా మారింది. ఒకప్పుడు వాళ్ల దగ్గర 1 ల్యాక్ Ethereum కాయిన్స్ ఉండేవి. కానీ మార్కెట్ డౌన్ టర్న్ వల్ల డెట్స్ని క్లియర్ చేయడానికి అండ్ షేర్ బైబ్యాక్స్ కోసం హెవీగా ఇథీరియంని అమ్మేసి క్యాష్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ల హోల్డింగ్స్ అరౌండ్ 70,000 ఇథీరియంకి పడిపోయాయి. సో మార్కెట్ క్రాష్ అయినప్పుడు క్రిప్టో ట్రెజరీ కంపెనీస్ మీద హెవీ ప్రెషర్ పడుతుందని దీన్ని బట్టి మనకి క్లియర్గా అర్థమవుతుంది. Next update, popular crypto exchange Gemini stock value సడన్గా 10% పడిపోయింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, కంపెనీలో ఉన్న టాప్ త్రీ ఎగ్జిక్యూటివ్స్ మార్షల్ బేడ్, డాన్ చెన్ మరియు టైలర్ మేదే అందరూ ఒకేసారి రెసిగ్నేషన్ ఇచ్చేసి కంపెనీ నుండి ఎగ్జిట్ అయిపోయారు. ప్రస్తుతానికి కో ఫౌండర్ క్యామరన్ వింకల్ వాసే వీళ్ల బాధ్యతలు తీసుకుని సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తున్నారు. ఇక ఈ సడన్ ఎగ్జిట్స్ వెనుక పెద్ద స్టోరీనే ఉంది. రీసెంట్గా జెమినై వాళ్ల యూకే, యూరప్ మరియు ఆస్ట్రేలియా ఆపరేషన్స్ని షట్డౌన్ చేస్తున్నట్లు అనౌన్స్ చేసింది. అంతేకాకుండా గ్లోబల్గా ఉన్న స్టాఫ్లో ఆల్మోస్ట్ 25% ఎంప్లాయీస్ని లే ఆఫ్ చేసేశారు. బేసిక్గా కంపెనీ ఇప్పుడు కాస్ట్ కటింగ్ మోడ్లో ఉంది.
గ్లోబల్ ఎక్స్పాన్షన్ని పక్కన పెట్టి కేవలం US market and prediction markets మీద మాత్రమే ఫోకస్ పెట్టాలని ఫిక్స్ అయ్యారు. అందుకే ఈ మేజర్ రీస్ట్రక్చరింగ్ జరుగుతుందని టాక్. అయితే కంపెనీని స్టేబుల్గా రన్ చేయడానికి ఇమీడియట్గా ఇంటరిమ్ లీడర్స్ని అపాయింట్ చేసింది. ఇక ఐపీఓ వచ్చిన కొత్తలోనే ఇలా జరగడం స్టాక్ మీద హెవీ ప్రెషర్ తెచ్చింది. సో ఈ కొత్త రీఫోకస్డ్ స్ట్రాటజీ వర్క్ అయ్యి జెమినై మళ్లీ బౌన్స్ బ్యాక్ అవుతుందా లేదా అనేది ఇన్వెస్టర్స్కి ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. చివరిగా, ఈరోజు మనం క్రిప్టో కరెన్సీ వరల్డ్లో one of the most discussed and controversial projects అయిన అల్టిమా గురించి కంప్లీట్ డీప్ డైవ్ చేయబోతున్నాం. అసలు అల్టిమా అంటే ఏంటి అని సింపుల్గా చెప్పాలి అంటే, ఇదొక ఇన్ఫ్రాస్ట్రక్చర్ టోకెన్. దీని మెయిన్ పర్పస్ వచ్చేసి ఒక పెద్ద ఈకోసిస్టమ్ని రన్ చేయడం. ఈ ఈకోసిస్టంలో crypto debit cards, crowd funding platforms మరియు మార్కెట్ ప్లేస్ లాంటి రియల్ వరల్డ్ యూటిలిటీస్ ఉన్నాయి. బేసిక్గా బ్లాక్ చైన్ టెక్నాలజీని కామన్ మ్యాన్కి ఈజీగా, అంటే బ్యాంకింగ్ యాప్స్ లాగా వాడుకునే విధంగా చేయడమే దీని మెయిన్ డెఫినేషన్. ఇప్పుడు దీని ఆరిజిన్ అండ్ విజన్ గురించి మాట్లాడుకుందాం. అల్టిమాని క్రియేట్ చేసింది అలెక్స్ రెయిన్హార్ట్. క్రిప్టో ఇండస్ట్రీలో ఈయన పేరు చాలా పాపులర్, కానీ మిక్స్డ్ ఒపీనియన్స్ ఉన్నాయి. ఎందుకో మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ఇక అలెక్స్ రెయిన్హార్ట్ అల్టిమాకి ముందు ప్లాటిన్ కాయిన్ మరియు పిఎల్సి అల్టిమా లాంటి ప్రాజెక్ట్స్ రన్ చేసిన బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈయన విజన్ ఏంటంటే, క్రిప్టో అనేది జస్ట్ ట్రేడింగ్కి మాత్రమే కాకుండా మనం రోజూ వాడే కరెన్సీలాగా మారాలి అనేది ఈయన ఫిలాసఫీ. అందుకే మేకింగ్ క్రిప్టో ఇన్విజిబుల్ అనే కాన్సెప్ట్తో యూజర్కి టెక్నాలజీ కనిపించకుండా ఓన్లీ సర్వీసెస్ని ఈజీగా యాక్సెస్ అయ్యేలాగా దీన్ని డిజైన్ చేశారు. టెక్నికల్గా చూస్తే అల్టిమా స్మార్ట్ బ్లాక్ చైన్ అనే నెట్వర్క్ మీద రన్ అవుతోంది. దీని వైట్ పేపర్ ప్రకారం వీళ్లు డెలిగేటెడ్ ప్రూఫ్ ఆఫ్ స్టేక్ అనే కన్సెన్సస్ మెకానిజంని వాడుతున్నారు. ఈ కన్సెన్సస్ని వాడడం వల్ల ట్రాన్సాక్షన్స్ చాలా ఫాస్ట్గా జరుగుతాయి. ఆల్మోస్ట్ 3 సెకండ్స్లో బ్లాక్ జనరేట్ అవుతుంది మరియు 2000 ట్రాన్సాక్షన్స్ పర్ సెకండ్ని ఇది హ్యాండిల్ చేయగలదు. Standard block chains like Bitcoin or ఎథీరియంతో compare చేస్తే అల్టిమా స్కేలబిలిటీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది. స్పెసిఫిక్గా స్ప్లిట్టింగ్ టెక్నాలజీ అనే ఒక కొత్త ఆర్కిటెక్చరల్ ఇన్నోవేషన్ని తీసుకొచ్చారు. దీనివల్ల రివార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ఈజీ అవుతుంది. మరి అల్టిమా సాల్వ్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి అండ్ దీని కాంపిటేటివ్ ఎడ్జ్ ఏంటి అని ఆలోచిస్తే, క్రిప్టోని రియల్ వరల్డ్లో వాడడం చాలా కష్టం, లైక్ పేమెంట్స్ చేయడం ఆర్ గూడ్స్ కొనడం లాంటివి. అల్టిమా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి crypto debit cards and voucher సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసింది. వీళ్ల టాప్ కాంపిటీటర్స్గా మనం టోన్ కాయిన్ లేదా క్రోనోస్ని తీసుకోవచ్చు, ఎందుకంటే అవి కూడా పేమెంట్స్ అండ్ ఎక్స్చేంజ్ ఈకోసిస్టమ్స్ మీదనే ఫోకస్ చేస్తాయి. కానీ అల్టిమా వాళ్ల యునీక్ సెల్లింగ్ పాయింట్ ఏంటంటే వాళ్ల స్ప్లిట్టింగ్ మెకానిజం. అంటే మీరు జస్ట్ టోకెన్ని హోల్డ్ చేస్తే సరిపోదు, లిక్విడిటీ పూల్లో కూడా పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే జస్ట్ హోల్డ్ చేస్తే మీరు ప్యాసింజర్ మాత్రమే, కానీ లిక్విడిటీ పూల్లో పెడితే మీరు పార్ట్నర్ అవుతారు. అందుకే ప్యాసింజర్స్కి ఓన్లీ టోకెన్ ప్రైస్ వల్లనే ప్రాఫిట్ వస్తుంది, కానీ పార్ట్నర్స్కి డైలీ రివార్డ్స్ రూపంలో అడిషనల్గా నెట్వర్క్ ప్రాఫిట్స్ని షేర్ చేస్తారు.
Next, user utility and ecosystem విషయానికి వస్తే, అల్టిమా నెట్వర్క్లో మనం చాలా యాక్టివిటీస్ చేయొచ్చు. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, స్ప్లిటింగ్. అంటే మీరు ఒక లైసెన్స్ని కొని టోకెన్స్ని పూల్లో పెడితే మీకు లైఫ్ టైం రివార్డ్స్ వస్తూనే ఉంటాయి. అలాగే అల్టిమా కార్డ్ ద్వారా క్రిప్టోని ఫియాట్ కరెన్సీగా కన్వర్ట్ చేసి షాపింగ్ చేయొచ్చు. అలాగే అల్టిమా స్టోర్లో వౌచర్స్ కొని అమెజాన్ లేదా వేరే బ్రాండ్స్లో డిస్కౌంట్స్ కూడా పొందొచ్చు. సో కేవలం ట్రేడింగే కాకుండా ప్యాసివ్ ఇన్కమ్ అండ్ పేమెంట్స్కి ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన టోకెనామిక్స్ అండ్ అన్లాకింగ్ షెడ్యూల్ని చూస్తే, అల్టిమా టోటల్ సప్లై చాలా తక్కువ, కేవలం 100,000 టోకెన్స్ మాత్రమే. ఇందులో సర్క్యులేటింగ్ సప్లై అరౌండ్ 37,000 వరకు ఉంది. అంటే టోటల్ సప్లైలో ఓన్లీ 37%. ఇక టోకెన్ డిస్ట్రిబ్యూషన్ విషయానికి వస్తే, చాలా వరకు టోకెన్స్ లిక్విడిటీ పూల్స్లోనే లాక్ అయి ఉన్నాయి. దీనివల్ల ఫ్యూచర్లో టోకెన్స్ అన్లాక్ అయినప్పుడు ప్రైస్ మీద ప్రెషర్ ఉంటుంది. కాకపోతే దీన్ని కౌంటర్ చేయడానికి వీళ్ళొక డిఫ్లేషనరీ మెకానిజంని వాడుతున్నారు. అదేంటంటే హాల్వింగ్. రీసెంట్గా జరిగిన హాల్వింగ్ వల్ల డైలీ మార్కెట్లోకి వచ్చే టోకెన్స్ 50% పైన తగ్గిపోయాయి. ఇది ఫ్యూచర్లో ప్రైస్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. ఇక partnerships and future road map గురించి మాట్లాడితే, అల్టిమా పెద్ద ఇన్స్టిట్యూషనల్ బ్యాకర్స్ కన్నా వీళ్ల కమ్యూనిటీ పవర్ మీదే ఎక్కువగా డిపెండ్ అవుతుంది. ఫ్యూచర్లో ఇంకా మేజర్ ఎక్స్చేంజెస్లో లిస్ట్ అవ్వడం మరియు you lucky అనే కొత్త రివార్డ్స్ ప్లాట్ఫామ్ని లాంచ్ చేయడం వీళ్ల రోడ్ మ్యాప్లో ఉంది. మెయిన్గా 2026 ఎండింగ్కి ఇంకొక హాల్వింగ్ ఈవెంట్ ఉంది. సో ఈ ఈవెంట్ అయ్యాక మార్కెట్లోకి వచ్చే సప్లై ఇంకా తగ్గుతుంది. ఇప్పుడు క్విక్గా ప్రోస్ అండ్ కాన్స్ని చూద్దాం. ఫస్ట్ స్ట్రెంగ్స్ విషయానికి వస్తే, అల్టిమాలో ట్రాన్సాక్షన్ స్పీడ్ చాలా ఫాస్ట్, ఫీజ్ కూడా చాలా తక్కువ మరియు కమ్యూనిటీ సపోర్ట్ స్ట్రాంగ్గా ఉంది. ఎస్పెషల్లీ వీళ్ల ఈకోసిస్టంలో ఉన్న క్రిప్టో డెబిట్ కార్డ్స్ ఆల్రెడీ పనిచేస్తున్నాయి కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక పెద్ద ప్లస్ పాయింట్. దీనివల్ల రియల్ వరల్డ్ యూసేజ్ కనిపిస్తోంది. కానీ వీక్నెసెస్ దగ్గరికి వచ్చేసరికి సిచ్యువేషన్ కొంచెం సీరియస్గా మారుతుంది. మెయిన్గా ఫౌండర్ Alex Reinhardt. ఈయన మీద మిక్స్డ్ ఒపీనియన్స్ ఉండడానికి మేజర్ రీజన్ ఈయన ట్రాక్ రికార్డ్. పాస్ట్లో ఈయన రన్ చేసిన ప్లాటిన్ కాయిన్ మరియు PLCU projects స్టార్టింగ్లో స్కై హైకి వెళ్లి తర్వాత ఆల్మోస్ట్ 99% క్రాష్ అయ్యాయి. దీనివల్ల చాలా మంది మనలాంటి నార్మల్ ఇన్వెస్టర్స్ హెవీగా మనీ లూజ్ అయ్యారు. అలాగే ఈయన క్రియేట్ చేసే ప్రాజెక్ట్స్ అన్నీ చాలా సెంట్రలైజ్డ్గా అనిపిస్తాయి. ఇంకా యూకే లాంటి మేజర్ కంట్రీస్లో వీళ్ల మీద రెగ్యులేటరీ వార్నింగ్స్ ఇష్యూ అయ్యాయి. ఇది ఇన్వెస్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక పెద్ద రెడ్ ఫ్లాగ్ లాంటిది. ఇక్కడ మీరొకటి గమనించాలి. ఇందులో ఉన్న నెగటివ్ పాయింట్స్ అన్నీ ఫౌండర్ చుట్టూనే తిరుగుతున్నాయి. టెక్ బాగున్నా లీడర్ మీద ట్రస్ట్ లేకపోతే ప్రాజెక్ట్ ఫ్యూచర్ ఒక క్వశ్చన్ మార్క్ లాంటిదే. సో ప్రాజెక్ట్ లెజిటేనా అంటే లెజిటే, కానీ ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే మాత్రం ఇది ఒక రిస్కీ వెంచర్. ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే, అల్టిమా అనేది definitely high risk high reward game. Tech బాగున్నా ఈకోసిస్టమ్ మొత్తం మార్కెటింగ్ మీదనే రన్ అవుతుంది. సో ఎవరైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అంటే క్రిప్టో మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డెసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.